రాయలసీమకు తాగునీరు అందించిన ఎన్టీఆర్. నేటి తరం రాజకీయ నాయకులు ఎన్టీఆర్ను ఆదర్శంగా తీసుకోవాలి. అభివృద్ధి, సంక్షేమంకు ఎన్టీఆర్ సమానంగా పెద్దపీట వేశారు. నంద్యాల టీడీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ బైరెడ్డి శబరి. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు యుగ పురుషుడని, నేటి తరం రాజకీయ నాయకులు ఎన్టీఆర్ను ఆదర్శంగా తీసుకోవాలని నంద్యాల టీడీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ బైరెడ్డి శబరి అన్నారు. మంగళవారం నంద్యాల టీడీపీ పార్లమెంటు అభ్యర్థి డాక్టర్ శబరి ఎన్నికల కార్యాలయంలో దివంగత ఎన్టీఆర్ 101వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి టీడీపీ సీనియర్ నాయకులు ఎన్ఎండి ఖుద్దూస్ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి డాక్టర్ బైరెడ్డి శబరి ఘనంగా నివాళులు అర్పించి మాట్లాడుతూ, ఎన్టీఆర్ సినీ నటుడుగా ప్రేక్షకులను ఆనందింపజేసి రాజకీయ నాయకులుగా ఆదర్శ పాలన అందించారని ఆమె కొనియాడారు. తెలుగుదేశం పార్టీ స్థాపించి రాజకీయాలలో కొత్త ఒరవడికి సృష్టించారని, అభాగ్యులకు కూడు గూడు నీడ కల్పించారని, జనతా వస్త్రాలు, 2 రూపాయలకే కిలో బియ్యం, పక్కా గృహాలు పేదలకు అందించారని, పురుషులతో సమానంగా మహిళలకు ఆస్తిలో సమాన వాటా కల్పించి చట్టం చేసిన మహానుభావుడు నందమూరి తారక రామారావు అని బైరెడ్డి శబరి కొనియాడారు. కరువు రాయలసీమ కన్నీళ్లు తుడిచేందుకు Pothireddypadu head regulator, SRMSC, SRBC, Teluguganga తదితర సాగునీటి ప్రాజెక్టులు చేపట్టిన ఎన్టీఆర్ రాయలసీమ పక్షపాతిగా నిలిచారని శబరి వివరించారు. రాజకీయాల్లో అన్ని వర్గాలకు సమాన అవకాశం కల్పించి ఎంతో మంది కొత్త తరం నేతలను అందించారని, రాయలసీమ ఉద్యమం నేత మా తండ్రి బైరెడ్డి రాజశేఖర్ రెడ్డికి ఎన్టీఆర్ అంటే ఎంతో అభిమానం అని, ఎన్టీఆర్ మానవతావాది అని మా నాన్నకు మాకు కథల రూపంలో ఎప్పుడూ చెప్పేవారని గుర్తు చేశారు. ప్రపంచవ్యాప్తంగా తెలుగువారికి ఎన్టీఆర్ ప్రత్యేక గుర్తింపు తెచ్చారని శబరి కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నరహరి, విశ్వనాథరెడ్డి, Mamidi Nagaraju, Srilakshmi, Midde Huseni, doctor Ramireddy, senior lawyer M Nageswarareddy, Sanjeevareddy, Shilpa Jyothi, Gopal Yadav, Panyam Srinivas Yadav, Konidedu Shankaraiah, Uppari Ajay, Bolleddula Suresh Kumar, Madduru Ganapam Pullareddy తదితరులు పాల్గొని దివంగత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
గాడ్ ఫాదర్గా మేము ఈరోజు రాజకీయాలు అంటే ఏంటో ఆనాడు ఆయన చేసిన రాజకీయం ఈనాడు మళ్ళీ చేయాలని నేను అనుకుంటూ
.
చరిత్ర సృష్టించిన మహనీయుడు నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఈనాడు నంద్యాలలో పెద్దలు అందరి సమక్షంలో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, పెద్దలు అందరి సమక్షంలో ఈరోజు ఆయనకు, అంత గొప్ప వ్యక్తికి నివాళులు అర్పిస్తూ, ఈనాడు రాజకీయం ఎలా ఉంది, ఆనాడు నందమూరి తారక రామారావు గారు చేసిన రాజకీయం ఎలా ఉంది అనేది మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. మేం చిన్నవాళ్ళమైనా ఇప్పటికీ మేము నందమూరి తారక రామారావు గారి యొక్క గొప్పతనం ఇంకా మాట్లాడుకుంటున్నామంటే ఆయన గుండెల్లో ఎలా నిలిచిపోయారు అనేది ఆలోచన చేయాలి. ఆనాడు నందమూరి తారక రామారావు గారు రాజకీయం అంటే ఇలా ఉండాలి అని నేర్పించిన వ్యక్తి. ఏసీ గదుల్లో రాజకీయ నాయకులు ఆనాడు ఉంటూ ఉంటే వాళ్లను గుడిసెల వరకు రప్పించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆనాడు అసలు బియ్యము మనకు పేదవాడికి అందేది కాదు సరిగ్గా. అలాంటిది 2 రూపాయల బియ్యం ఈరోజు ఆనాడు తీసుకొచ్చారు. అట్లాగే ఇల్లు నిర్మాణం ఎప్పుడూ లేదు, దేశంలో ఎక్కడా లేదు, ఏ గవర్నమెంట్ చేయని పని పేదవాడికి ఇల్లు నిర్మించారు. అట్లాగే ఎన్నో కళాశాలలు నిర్మించారు. మొట్టమొదటిసారిగా దేశంలోనే ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, నిమ్స్ని ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా కన్వర్ట్ చేసి, అట్లాగే మండల స్థాయిలో 10 లేదా 50 పడకల ఆసుపత్రులు నిర్మించారు. అప్పుడే ఇంత అభివృద్ధి చేశారు. సంక్షేమమే కాదు, అభివృద్ధి కూడా ముఖ్యమని చెప్పి ఆనాడు తీసుకొచ్చారు. అట్లాగే మహిళలకు ఆత్మగౌరవం పెరిగేలాగా కళాశాలలు, వాళ్లకు సపరేట్గా కళాశాలలు, అట్లాగే ఆస్తిలో పురుషులకు ఎంత ముఖ్యమో మహిళలకు కూడా అంతే ముఖ్యమని చెప్పి ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఇంత గొప్ప వ్యక్తి. అట్లా ఈ రోజు రాయలసీమకు సాగునీరు వస్తుంది అంటే ఆనాడు తెలుగు గంగ కానీ, లేదంటే ఇది మన కుడి కాలువ అయిన శ్రీశైలం, లేదంటే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరు, ఇవన్నీ కూడా అప్పుడు ఆయన ఆధ్వర్యంలో వచ్చింది. ఇలాంటి గొప్ప వ్యక్తి ఇప్పుడు కూడా మనము రాజకీయ నాయకులకు, ముఖ్యంగా రాజకీయ నాయకులు ఆయనను నిదర్శనంగా తీసుకొని ఈరోజు రాజకీయం చేయాలని నేను అనుకుంటున్నాను. అట్లాగే ఖచ్చితంగా నంద్యాల జిల్లాలో, నంద్యాల పార్లమెంట్లో మార్పులు వస్తున్నాయి. నందమూరి తారక రామారావు గారు మాకు ఆయన ఒక గాడ్ ఫాదర్గా మేము ఈరోజు రాజకీయాలు అంటే ఏంటో, ఆనాడు ఆయన చేసిన రాజకీయం ఈనాడు మళ్ళీ చేయాలని నేను అనుకుంటూ సెలవు.